యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు ఓ వాక్య భాగాన్ని చదువుకొని ఆ వాక్య భాగం ప్రకారము ప్రార్థించి మనము మన నిజ జీవితంలో ఆత్మీయతలో భక్తిలో దేవుని యందు స్థిరపడి నిలబడాలని నా ఒక ఆకాంక్ష, నా ఆశ. అయితే ఈరోజు మరి ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. నూట ఇరవై నాలుగవ కీర్తన మొదటి వచనం. మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మన పైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి యుందురు. ప్రేమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్య భాగాన్ని కనుక గమనించగలిగినట్లయితే దేవుడు మనకు తోడై ఉండకపోతే, దేవుడు మనకు భద్రతనివ్వకపోతే, దేవుడు మన పక్షాన ఉండకపోతే మనల్ని మనుషులు మృంగివేస్తారు. వారి కోపము లేదా వారి అసూయ చేత, వారి మానసిక స్థితి చేత లేదా స్వార్థంతో మన మీద దాడి ప్రతిదాడులు చేస్తూ ఉంటారు. ఈరోజు సగటున చాలా కుటుంబాలలో కోపాలు, లేదా చాలా కుటుంబాలలో ఒక వ్యక్తి బాగా ఎదుగుతున్నా లేదా ఒక వ్యక్తి బాగుపడుతున్నా అసూయతోటి కుళ్ళు కుతంత్రాలతోటి మన మీద దాడి ప్రతి దాడులు చేస్తుంటారు. కాబట్టి దేవుడు ప్రతి క్షణం మన తోడై ఉండి మనల్ని నడిపిస్తూ కాపరి వలె మనతో ఉన్నాడు. అయితే మనమే దేవుని దగ్గర ఉండక, దేవునితో అంటి పెట్టుకొని ఉండక, దేవుని విడిచిపెట్టి దేవుని మర్చిపోయి మనకిష్టమైన త్రోవలలో మనకు నచ్చినట్టుగా మనం బ్రతుకుతూ ఉన్నాం. మనం బ్రతుకుతున్నాము కాబట్టే మనుషుల యొక్క ఆగ్రహానికి మనం గురైపోతున్నాం, మనుషుల యొక్క కోపానికి మనం గురైపోతున్నాం. సమాధానము ఉండక, సంతోషం ఉండక రకరకాలుగా చిత్రహింసలకు గురైపోతున్నాం. ఒకసారి చూడండి, దేవుడు మనకు తోడై ఉండాలి, తోడై ఉండాలి దేవుడు. దేవుడు నీకు తోడై ఉండాలంటే దేవుని పక్షాన నువ్వు యథార్థవంతునిగా, దేవుని పక్షాన నువ్వు నీతిగా, కరెక్ట్ మార్గంలో, చక్కటి మార్గంలో నీ భక్తి జీవితంలో, ఆత్మీయతలో, ప్రార్థనలో నువ్వు ఎప్పుడైతే కరెక్ట్గా జీవిస్తావో అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి అనేక ప్రమాదాలు, అనేకమైనటువంటి శత్రువుల దాడిలో నుండి విడుదల దయచేస్తాడు. ఒకసారి యేసు ప్రభు ఆయన శిష్యులు ఇలాగే ఒక చోట ఓ ప్రార్థన కూడిక ముగించుకొని యేసు ప్రభు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు తన శిష్యులతోటి, అయ్యా మీరు బయలుదేరి వెళ్ళండి.
నేను కాసేపు ఇక్కడ ఇంకా ప్రార్థనలో ఉంటాను, ఇంకా ప్రార్థనలో గడుపుతాను, కాసేపు ఇక్కడ నేను ప్రార్థన చేసుకొని వస్తాను, మీరైతే వెళ్ళండి అని అన్నప్పుడు శిష్యులందరూ అంటున్నారు, లేదు ప్రభువా, లేదు ప్రభువా, మేము వెళ్ళం, మీరు ఖచ్చితంగా మాతో పాటు రావాల్సిందే, నువ్వు మాతో పాటు ఖచ్చితంగా రావాల్సిందే అని శిష్యులు దేవుణ్ణి బతిమిలాడుతున్నారు. ఇక్కడ గమనించండి, అంటే వీళ్ళు చేప చేపలు పట్టిన వేటగాళ్ళు, ఓడలు నడిపిన నేర్పరి కలిగిన వాళ్ళు. ఈ పేతురు కానీ యోహాను కానీ వీళ్ళల్లా సముద్రాలలో చేపలు పట్టడంలో లేదా సముద్రాలలో ఓడలు పడవలు నడపడంలో పెద్ద నేర్పరి అయినప్పటికీ యేసు ప్రభు తోడు కావాలని కోరుకుంటున్నారండి. దేవుని తోడు ఉండాలి మాకు, దేవుని భద్రత ఉండాలా, దేవుని కంచె ఉండాలా. దేవుడు మాతో ఉంటే మాకు ఏది కూడా సంభవించదు, దేవుడు మాతో ఉంటే ఏది కూడా మా దగ్గరికి రాదు అని ఈ పేతురు కానీ మిగతా శిశువులు కానీ అనుకుంటున్నారు. వారికి పడవ నడపడం చేత కాదని కాదు, దేవుడు తోడు కోరుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? లేదు, మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి. వాళ్ళు వెళ్తూ ఉన్నారండి. వెళ్తూ వెళ్తూ వెళ్తున్నప్పుడు రే మొదటి జామునను ఆ సమయానికల్లా నట్ట సముద్రంలోకి వెళ్ళి నడమ సముద్రంలోకి వెళ్ళినప్పుడు భయంకరమైనటువంటి తుఫాను, భయంకరమైనటువంటి గాలులు, భయంకరమైనటువంటి పెను గాలులు, వాన వర్షము ఎలా అంటే అలల చేత కొట్టిమిట్టాడుతున్నాయి. భయం అంటుకుంది వాళ్ళకి. ఎందుకు భయం అంటుకుందంటే ఎప్పుడూ దేవుడు వాళ్ళతో ఉండి వాళ్ళను బలపరుస్తూ వాళ్ళ దగ్గర ఉండి ఏది వాళ్ళ దగ్గర రానివ్వకుండా ఉండే ఆ సమయంలో ఆ రోజు ఆ సమయంలో దేవుడు వాళ్ళ చెంత లేడు. ఒకసారి గమనించండి సహోదరి సహోదరుడా, శిశువులు ఆ సముద్రంలో ఆ ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు భయంకరమైన తుఫాను చేత, భయంకరమైన గాలుల చేత, అలల చేత ఆ పడవ అటు ఇటు కొట్టి మిట్టాడుతున్నప్పుడు కింద పడతామా, ఈ సముద్రంలో పడి చనిపోతామా అనే భయములో ఆందోళన ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నట్ట సముద్రంలో, నడి సముద్రంలో ఆ మధ్యరాత్రి వేళలో దేవుడు అలాగున నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాడండి. అక్కడ ఉన్నటువంటి శిశువులు కొందరేమో భయముతో భీతితో వణికిపోతూ భయపడిపోతున్నారు. అలాంత దూరాన ఒక వ్యక్తి నడుచుకుంటూ రావడం చూసి ఇంకా భయానికి గురై ఏమనుకుంటున్నారు తెలుసా? అయ్యో దయ్యం మా దగ్గరకు వస్తుంది, అయ్యో ఇక్కడ ఏదో జరగబోతుంది, ఇంకా మనం చనిపోబోతున్నాం, ఇంకా మనం బ్రతకలేము, మనం జీవించలేము, ఇంకా కష్టం అని చెప్పేసి భయము భయము భయముతో ఉండిపోతున్నారు. దేవుడి దగ్గరికి రానే వస్తున్నాడు. దేవుడి దగ్గర వచ్చే కొద్ది వచ్చే కొద్ది వీళ్ళలో భయం అధికమై ఇంకా దగ్గరకు వచ్చేపటికి అప్పుడు ముఖ కాంతి స్పష్టంగా కనబడేసరికి వారికి ఎక్కడ లేని ధైర్యము కలిగిందండి. ఎక్కడ లేని ధైర్యం కలిగింది. ఆ దేవుడు మాతో వచ్చాడు, దేవుడు మాకు కనబడ్డాడు, ఇప్పుడు ఈ సముద్రంలో ఏవి మమ్మల్ని ఏమి చేయలేవు. చూడండి, గమనించండి సహోదరి సహోదరుడా, వెంటనే ఆ శిశువులలో ఒక శిశువు పేతురు అనే వ్యక్తి యేసు ప్రభుని చేసి, దేవా నీకు మాదిరి నేను కూడా ఈ సముద్రంలో నడిచే కృప నాకు ఇవ్వవా అని అన్నప్పుడు, నడుచు పేతురు అన్నప్పుడు ఆ పడవ దిగి నీటిలో కాలు పెట్టగానే మునిగిపోలేదండి. అలాగున ముందుకు నడిచి కొంత సమయానికి అతను అటు ఇటు చూసేపటికి మునిగిపోవడం జరిగింది. అయినప్పటికీ దేవుడు మార హస్తాన్నిచ్చి పైకి లేవనెత్తి ఆ ఓడలకెక్కి అంత సముద్రం అంతా పెను తుఫానులు కానీ, గాలులు కానీ, వాన కానీ, అలలు కానీ అన్ని నిమ్మలపరచబడ్డాయి. ఎప్పుడో తెలుసా? యేసు ప్రభు వాళ్ళ చెంతకు చేరినప్పుడు, యేసు ప్రభు వాళ్ళ యొద్దకు వచ్చినప్పుడు తుఫానులు అణిగిపోయాయి. యేసు ప్రభు వాళ్ళతో కలుస్తున్నప్పుడు పెను గాలులు ఆగిపోయాయి. యేసు ప్రభు వాళ్ళతో కలిసి ప్రయాణించేటప్పుడు ఏవి వాళ్ళ దగ్గరికి రాలేదు, రాలేకపోతున్నాయి. ఇవండి. కాబట్టి దేవుడు తోడు మనకు అవసరం, దేవుడు నీడ మనకు అవసరం. అందుకే నేను అంటాను, దేవా ప్రభువా ఒక్కసారి కృప చూపించు. అందుకే ఈ రోజు మీతో నేను ఒక మాట చెప్తున్నాను సహోదరి సహోదరుడా, దేవుడు నీకు తోడు అవసరం, దేవుని కాపుదల నీకు అవసరం. దేవుడిని తోడే ఉండకపోతే శత్రువులు నీపై దాడి చేస్తారు. దేవుడు నీకు తోడే ఉండకపోతే అనేకులు నిన్ను కొట్టి చంపుతారు. దేవుడు తోడు లేకపోతే రోగాలు, వ్యాధులు అనేకమైన వాటిని కట్టగట్టుకొని వస్తాయి. దేవుడు తోడు లేకపోతే కష్టాలు వచ్చి పడతాయి. దేవుడు తోడు లేకపోతే శ్రమలు వస్తాయి. దేవుడు తోడు లేకపోతే సాతాను నిన్ను వెంబడించి నీ కుటుంబంలో దాడి ప్రతి దాడులు చేస్తూ గొడవలు పెడుతూ మిమ్మల్ని చంపుకునేటట్టుగా సచ్చేటట్టుగా చేస్తుంది. దేవుడు తోడు లేకపోతే అప్పుల పాలు చేస్తుంది. దేవుడు తోడు లేకపోతే సమాధానం సంతోషం లేకోకుండా కరువు కాటకాలతో అలమటించేటట్టుగా చేస్తుంది. అందుకనే నీకు దేవుని తోడు అవసరం. దేవుడు తోడు నీకు అవసరం. దేవుడు తోడు ఉన్నప్పుడే ఇవేమి నీ దరికి చేరనివ్వక సమాధానముతో సంతోషముతో నీ కుడి హస్తాన్ని పట్టుకొని అలాగున నడిపిస్తాడు నా దేవుడు. అందుకే నేను ఈ కృపావాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, దేవా నీ తోడు నాకు కావాలయ్యా, నీ యొక్క నీడ మాకు కావాలయ్యా, నీ తోడు వల్ల మేము బ్రతుకుతాం. లేదంటే మనుషుల ఆగ్రహానికి, మనుషుల కోపతాపాలకు మేము బలైపోతాం ప్రభువా అని మీరు ఒప్పుదల చేసుకున్నట్లయితే, తీర్మానించుకోగలిగినట్లయితే ప్రభు కృప మీకు తోడే ఉండి బలపరిచి స్థిరపరచును గాక. ఒక చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకొని సహోదర సహోదరుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఈరోజు అనుగ్రహించిన ఈ వాక్యం ద్వారా మరి కృప చూపించు, దయ చూపించు. మీ తోడు మాకు అవసరం, మీ అండ మాకు అవసరం. మీ తోడు లేకపోతే మేము బ్రతకలేం. శ్రమలు, కష్టాలు, శోధనలు అనేకమైనటివి మమ్మల్ని బలి తీసుకుంటాయి నా తండ్రి. అందుకనే ఇవేవి మమ్మల్ని బలి తీసుకోకున్నట్లుగా మీ కృప మా ఎడల విస్తరింప చేయమని, ఆత్మీయతలు మేము బలంగా ఉండేటట్టుగా, స్థిరపడేటట్టుగా మీ కృప మా ఎడల విస్తరింప చేయమని, ఈ వాక్యము అనేకులు చూసేటట్టుగా, అనేకులు బలపడేటట్టుగా, ఇంకా స్పష్టమైనటువంటి విషయాలు తెలియపరిచేటట్టుగా నాకును కృప దయచేయమని, ప్రజలందరూ వినబోతున్న ప్రజలందరూ చూడబోతున్న ప్రజలందరికీ కూడా మీ కృప మీ హస్తపు తోడుగా నీడగా ఉండమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి, అలాగే ఈరోజు దేవుని కృప, దేవుని నీడ మీకు ఎల్లవేళలా తోడై ఉండి మిమ్మల్ని నడిపించి బలపరచును గాక. ఆమేన్, ఆమేన్.